అప్పట్లోనే ఓ పెద్ద కంపెనీ పెట్టారు. స్వతంత్రం వచ్చాక నాయర్ గారి కంపెనీ అంటే చాలా పెద్ద పేరుండేది బాబు.
నాయర్ గారికి ఇద్దరు భార్యలు ఉండేవారంట.
పాప, భోజనం రెడీ అయింది, కొంచెం తినేసి వెళ్ళమ్మా.
నాకు బర్గర్ కావాలి.
ఎక్కడికి?
కళ్ళు కనిపించట్లేదా? స్కూల్కి.
ఒంటి గంటగా?
అది నా స్కూల్, నా ఇష్టం.
ఆ విధంగా రాజైన వేణు వ్యసనాలకు చెడు సావాసాలకు లోనై తన బాధ్యతలన్నీ విస్మరించాడు. అదితి, మీరు ఆలస్యంగా దయచేసి వెళ్ళి హెడ్. అదితి, Aditi, ఇంకొకసారి లేట్ అయితే మాత్రం హెడ్ మిస్ట్రెస్ కి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది.
Hey Soumya, listen. Hey Aditi, oh look at my mani.
Aditi, Silence.
Hey, come on. Oh shit, ఏమైంది బేబీ? సర్ప్రైజ్ గురించి మర్చిపోయాను.
ఖ్యాతిని ప్రజలను గాలికి వదిలేశాడు.
సర్ప్రైజ్? సర్ప్రైజ్ ఏంటి? 2 o'clockకి స్పా బుక్ చేశాను బేబీ.
అదంతా చూసి సహించలేని ఒక మహిళ తీసి ఆమె శరీరాన్ని మదించి రాజ్యం కోసం సరికొత్త వేణుని.
రేపు నీ బర్త్డే కదా. Wow, so fun. Thank you. Any time, let's go.
అదితి, మీరు ఇలా క్లాస్ మధ్యలో బయటకు వెళ్ళడానికి వీల్లేదు. అదితి, అదితి, మిమ్మల్ని.
చెప్పు తాత, నాయర్ గారు రెండో పెళ్లి చేసుకున్న తర్వాత ఏం జరిగింది?
పెళ్ళైన 5 ఏళ్లకే మరో పెళ్లి చేసుకున్నారు బాబు. ఆ రెండో ఆవిడ గొడవ చేస్తుంటే ఆవిడ పేరు మీద సిరానాయర్ అనే కంపెనీ కూడా పెట్టారు. హఠాత్తుగా ఆయన పోవటంతో మొదటి భార్య పేరు మీద ఉన్న ఆస్తి కూడా తనకే చెందాలని ఆవిడ కోర్టులో కేసులు పెట్టారు. కేసులు కోర్టులో నడుస్తూ ఉండగానే మొదటి భార్య చనిపోయారు. ఆ తర్వాత 6 నెలలకే అశోక్ బాబు గారి నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు. ఇవన్నీ హత్యలు. ఈ హత్యలన్నీ చేయించింది సిరానాయర్ కంపెనీ అని అంటుంటారు. కానీ దేనికి సాక్ష్యాలు లేవు బాబు. ఆ తర్వాత అశోక్ బాబు గారు రష్యా నుంచి వచ్చి విషజ్వరానికి బలైపోయారు. దానికి కూడా కారణం సిద్ధాంత బాబు అంటారు. కానీ దానికి రుజువు లేదు.
సిద్ధాంత్ ఎవరు? అను.
అదితి ఎలా ఉంది?
Very naughty.
I know. Board of directors information పంపించాను, చూసావా?
వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తున్నా.
అందరూ మంచివాళ్లే వికీ.
నీకందరూ మంచివాళ్లే. వాళ్ళల్లో ఎంతమంది లాయలో నేను చెక్ చేస్తాను.
70% బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మనకి ఫేవరబుల్గా ఉన్నారు. మిగతా వాళ్ళు మెజారిటీతో ఉంటారు.
Anu, I'll call you back.
Yeah.
Seenu, Karthi.
ఎక్కడికి?
క్లబ్బింగ్.
ఈరోజు మండే.
రేపు ట్యూస్డే. క్వశ్చన్స్ వేయకు, కార్ రెడీ చేయి. Yeah babe, I'm on my way. Happy birthday Shikha.
ఏం బాబు, రాత్రంతా నిద్రపోయినట్లేదు?
<laughs> ఎలా పడుతుంది తాత? మీరు సిద్ధాంత్ గురించి చెప్పలేదు కదా.
మీరు వివరాలు చాలా అడుగుతారు బాబు. ఈ కుటుంబంలో అదితి పాప ఎలాగో ఆ రెండో కుటుంబంలో సిద్ధాంతాల. పాప కన్నా 10 ఏళ్ళు పెద్ద, సిరానాయర్ కంపెనీ వారసుడు. అశోక్ బాబు చనిపోయాక అను అమ్మ కొంచెం బలంగానే నిలబడ్డారు. మహాతల్లి కుటుంబం పేరు ప్రతిష్టలు నిలబెట్టడం కోసం ఎంతో కష్టపడుతోంది. అయినా పంకజ్ బాబే బాగుంటే ఇంత కష్టం ఉండేది కాదు బాబు.
Good morning.
What the hell is this?
6 AM, time to wake up.
No. పిచ్చెక్కిందా?
Ready అవు.
నేను అవను, నా ఇష్టం.
15 minutes.
Get lost. Stop! Oh my God, I'm leaving. Okay, stop, you monster! Ah! Ah! Stop! Fine, God! Stop it, it's enough. Fine, I'm going. దీని బ్రేక్ఫాస్ట్ అంటారా? నేను తిన్ను.
తినాలి.
తినకపోతే ఏం చేస్తావు?
ఇదేంటో తెలుసా? Stun gun. గేదెలు దున్నపోతులు మాట వినకపోతే వాటి మీద వాడతారు. నువ్వు తింటావా, నీ మీద వాడమంటావా?
ఆఫ్టర్ ఆల్ సెక్యూరిటీవి నన్నే బెదిరిస్తావా?
Aditi, it's 7:30. Is it really you?
No miss, it's my ghost.
Aditi.
Good morning ma'am.
మీరు?
Personal security. Pleasure to meet you ma'am.
No, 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 pleasure is all mine.
What? He stunned you? Yeah. You mean stun gun stunned you? Shit man, that's so cruel. ఈ క్రాప్ నేను తినలేను baby. I need a pizza. ఏంటి? నేను పిజ్జా హట్ వెళ్ళి ఎక్స్ట్రా చీజ్ పిజ్జా ఆర్డర్ చేసుకుని తింటాను. ఏం చేసుకుంటావో చేసుకోపో.
ఎక్కడికి?
క్లబ్బింగ్.
నీది క్లబ్కి వెళ్ళే వయసు కాదు, లోపలికి వెళ్ళు.
నేను క్లబ్కి వెళ్తున్నా, నువ్వు ఆపుతావా? ఆపుకో. ఏంటి వెతుకుతున్నావు? ఇదేనా? I dare you to shoot me. Dude, you lost it. Completely lost it. You stop.
Go to your room now. Go.
I said I'm going.
పాప చాలా భయపడుతుంది బాబు.
మీ అను అమ్మ అదితిని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదివించి కంపెనీకి చైర్మన్ చేయాలనుకుంటుంది. ఇప్పటి నుంచే కండిషనింగ్ అవసరం. మిలిటరీ ట్రైనింగ్ ఇవ్వాల్సిందే. పంకజ్ సంగతి ఏంటి?
ఇప్పుడు ఆయన ఏం చేశారు బాబు?
ఇప్పటి వరకు ఏం చేయలేదు, నువ్వు చెప్పు.
పంకజ్ బాబు అశోక్ బాబు తమ్ముడు. పంకజ్ బాబు మత్తుకి జూదానికి బానిసైపోయారు. అందుకే కంపెనీ అతనికి అప్పచెప్పకుండా అను అమ్మ తన చేతుల్లోనే ఉంచేసుకున్నారు.
మరి మీ పంకజ్ బాబు ఏమనలేదా?
అసలు ఏం జరుగుతుంది మన కంపెనీలో? 15 డేస్ నేను లేకపోయేసరికి అప్రూవ్ అయిన మాలే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రాజెక్ట్ హోల్డ్లో పెట్టారు. సిరానాయర్ గ్రూప్ మనకన్నా 10 crores తక్కువ కోట్ చేశారంట. మన ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకెలా లీక్ అయింది? I need answers mister Radhakrishnan. Evening వరకు టైం ఇస్తున్నాను. Now leave.
Yes ma'am.
Please take care of this.
Yeah, sure ma'am.
Ma'am, Mr. Pankaj Nair is here for you.
రమను.
ఆ చెక్ ఎందుకు ఆపావు?
నీ షేర్స్ అమ్మేశావని హరీష్ గారు చెప్పారు, నిజమేనా?
అవును. అయితే
నీకు డబ్బు అవసరం ఉంటే నన్నడుగు. షేర్స్ అమ్మితే మన ఫ్యామిలీకి కంపెనీ మీదున్న హోల్డ్ తగ్గిపోతుంది పంకజ్.
మన హోల్డ్ కాదు, నీ హోల్డ్. బ్రతుకున్నప్పుడు అశోక్, వాడు పోయాక కంపెనీ. నాకు గనక చిరాకు తెప్పిస్తే మొత్తం షేర్స్ అని ఆ సిరాన్ గ్రూప్కి అమ్మి పడదొప్పుతాను.
పంకజ్, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
చాలా క్లియర్గా అర్థమవుతుంది నాకు. కుక్కకి బిస్కెట్ వేసినట్టు లైక్ ఎ ట్రీట్ నా ముఖాన్ని డబ్బు పడేసి నువ్వు నీ కూతురు కలిసి కంపెనీని మీ చేతిలో పెట్టుకుందాం అనుకుంటున్నారు. నాకు జరిగిన అన్యాయం నేను మర్చిపోలేదు, మర్చిపోను. And you will pay for it very soon.
हाँ बोलो।
బెదిరింపులతో పని కావట్లేదు. తల్లి కూతురు ఇద్దరిని చంపే.
ठीक है, ये काम भी हो जाएगा।
Babes, this is heights.
నీ లైఫ్ని కంట్రోల్ చేయడానికి వాడు వరసలు.
ఆఫ్టర్ ఆల్ ఒక సెక్యూరిటీ గార్డ్. ఎగ్జాక్ట్లీ. వాడికి పవర్స్ ఎవరిచ్చారు?
ఇంకెవరు? Anu aunty. Oh my god baby, ఎలా అయితే మన గోవా ట్రిప్కి రాలేవా?
రానివ్వడు.
రోహన్ వాళ్ళు కూడా వస్తున్నారంట బేబీ, I checked.
ఎంత ప్లాన్ చేసాం baby, too bad you're not coming.
ఎవరు చెప్పారు నేను రావట్లేదని? Oh my god baby, are you serious? కాఫీలో కలుపుతావా బేబీ? విస్కీలో. Oh my god baby, that's genius. You are the best.